అది పక్కన పెడితే ఈ విధంగా ముందుకు వెళ్తున్నామని చెప్పున్నారు. ఎస్, ఒక్క నిమిషం రవికిరణ్ గారు. కిషోర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Kishore గారు, టీడీపీ ఎన్డీఏ కూటమి ఏపీలో వచ్చినటువంటి మెజారిటీ కేంద్రంలో గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఏ విధంగా ఉపయోగపడిందో, ఏ విధంగా సహకరించిందో, అండ్ బీహార్ కావచ్చు, ఏపీ కావచ్చు. నేను అందుకే బడ్జెట్లో కూడా ఏ విధంగా ఉంటుందో కేటాయింపుల తర్వాతే మాట్లాడదాం అనుకున్నాం. ఆల్మోస్ట్ పోలవరానికి కావచ్చు, amaravathi కి కావచ్చు, మిగతా అన్నిటికి సంబంధించి నిధుల్ని కేటాయిస్తున్నామని చెప్పున్నారు. కానీ ఇంకా సాటిస్ఫై కావట్లేదు గత అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఓకే, ధర్నా చేస్తుంది, సింబాలిక్ ధర్నా దేనికోసం అనేది వారు <clears throat> శాంతి భద్రతలు లోపిస్తున్నాయి, మాకు శాంతి కావాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా ఏమన్నా తీసుకొచ్చి నిన్న అసెంబ్లీలో సీఎం చెప్పడం జరిగింది, వెంటిలేటర్ మీద ఉన్న వాళ్ళకి ఆక్సిజన్ మాత్రమే ఇది, ఇంకా మనం చేయాల్సింది చాలా ఉంది అని. అదేవిధంగా నాడు నేడు గురించి ఇవన్నీ నిన్న చాలా డిస్కషన్స్ వచ్చాయి. ఓకే, దాని గురించి పక్కన పెడితే ఎంతవరకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఆర్థిక స్థితిగతుల గురించి అందరికీ తెలిసిందే. మీరు మేనిఫెస్టోలో ఏదైతే శ్వేతపత్రాలు చెప్పారో అందరూ చూస్తూ ఉన్నారు. ఇంకా 2-3 కూడా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఎంతవరకు ఇప్పుడున్నటువంటి బడ్జెట్ మనకి ఉపయోగపడుతుంది అనుకోవచ్చు ఏపీకి?
అది 100కి 100% కూడా తెలుగుదేశం ప్రభుత్వం అనేది కేంద్ర బడ్జెట్ని ఆహ్వానిస్తుందండి. సో అది అంతా కూడా సంతోషకరమే. ఈ రోజున తెలంగాణను ఆంధ్రప్రదేశ్ రెండు కూడా రెండు కళ్ళు లాంటి తెలుగుదేశం ప్రభుత్వానికి. సో ఈ పరిధిలో ఏమవుతుందంటే తెలంగాణకి కొంచెం తగ్గిన నిధుల ప్రవాహం అనేది తగ్గినా సరే ఒక హైదరాబాద్ టు బెంగళూరు వరకు కూడా అది శాంక్షన్ చేశారు చూసారా, అది ఒక్కటే కొంచెం పాజిటివ్గా ఉంది, మిగతాది కొంచెం నిరాశపరిచింది. కానీ ఆంధ్రప్రదేశ్ చూస్తే మటుకు అది 100కి 100% కూడా చక్కగా చాలా హ్యాపీగా ఉందండి ఈ రోజున. ఎందుకంటే nirmalasitharaman గారు నిన్న ఈవినింగ్ కూడా ఒక మీటింగ్ పెట్టి తెలుగులో చక్కగా స్పష్టమైన తెలుగులో చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్కి మేము 100% కూడా మేము ఫుల్ఫిల్ చేస్తాం అని ఆ మాటలోనే మనం విన్నామండి.
యాక్ట్
అంటే దాని పరంగా ఏంటంటే 15,000 కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి కూడా కొన్ని కార్పొరేషన్ సంస్థల ద్వారా, సో కొన్ని ఏజెన్సీల ద్వారా మేము దాన్ని తీసుకొచ్చేసి amaravathi అనే దాన్ని డెవలప్ చేస్తాం. ఎందుకంటే 10 సంవత్సరాలుగా ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అనేది ఉన్నది. సో అలా ఉండడానికి అది ఎట్టి పరిస్థితులు కూడా భారత రాజ్యాంగంలో కూడా అది మేము ఎప్పుడు కూడా మేము అది యాక్సెప్ట్ చేయలేము. అందుకని ఖచ్చితంగా కూడా దీనికి మేము ప్రోత్సహిస్తాము అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. కానీ ఈ బ్లూ మీడియా ఏం చేస్తుందంటే ఎంతసేపు కూడా అప్పులు తీసుకొచ్చేస్తారు, సో ఆ పార్లమెంట్లో తాకట్టు పెడతారు, లేకపోతే జగన్ గారు కొత్తగా కట్టిన బంగ్లాను తాకట్టు పెడతారు, సముద్రాన్ని తాకట్టు పెడతారని చెప్పి వివిధ రకాలైన ఒక అవాస్తవాలని జనాల్లోకి తీసుకెళ్లే పరిస్థితిని మనం చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా కేవలం అవాస్తవాలే. ఖచ్చితంగా 15,000 కోట్ల రూపాయలు amaravathi కి ఇస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ amaravathi ని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రభుత్వం అనేది ఫుల్ఫిల్ చేసిందని చెప్పేసి మనం ఖచ్చితంగా అనుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళని చదవమనండి, ఎందుకంటే రీఆర్గనైజేషన్ చట్టం అనేది ఏముంది, ఏ విధంగా జరిగిందని చూడమని. ఇందులో మనకి 108 సెక్షన్లు ఉన్నాయి, 13 స్కెడ్యూల్స్ ఉన్నాయి, 12 పార్ట్లు ఉన్నాయి. ఇందులో మనం అంతా కూడా క్లియర్గా కట్గా చదవగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ రీఆర్గనైజేషన్ సెక్షన్ 94/1 మనం చూసుకుంటే కనుక దీనికి క్యాపిటల్కి సరిపడా అమౌంట్ మొత్తం కూడా కేంద్రం అనేది సమకూరుస్తుంది. సో మనం ఇక్కడ ఒకటి గమనించాలండి, 2014లో ఆంధ్రప్రదేశ్ అనే పేరు 2014లో పార్లమెంట్ బడ్జెట్లో వినడం జరిగింది. అప్పుడు 1500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. మళ్ళీ 2024 కరెక్ట్గా మనకి 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ chandrababu నాయుడు గారి సారథ్యంలో ఈరోజు మళ్ళీ కూడా ఆంధ్రప్రదేశ్ అనే పేరు మనం వినగలుగుతున్నాం. ఈ రోజున 15,000 కోట్ల రూపాయలు అయింది. సో ఇదంతా కూడా హర్షించదగ్గ విషయం. ఇవన్నీ కూడా జనాల్లోకి వెళ్తుంటే ఎక్కడ ఎన్డీఏ కూటమికి ఎంత పాజిటివ్ వస్తుంది ఓర్వలేక సో జనాలు ఏదో ఒక దుష్ప్రచారం చేయడం కోసం ఈ విధమైన ప్రచారాలు చేస్తున్నారండి. అంతేకాకుండా పోలవరానికి కూడా, పోలవరం అనేది జాతీయ ప్రాజెక్టు, అది మా ప్రాజెక్టు, అది మా ఇప్పుడు ఏ విధంగా అయితే ఒక తల్లి తండ్రి ఇది నా బిడ్డ అని చెప్పేసి ఏ విధంగా తీసుకొని వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తారో అదేవిధంగా పోలవరం అనేది మా బిడ్డ అనేది కేంద్ర ప్రభుత్వం ఈరోజు మళ్ళీ ఇంకోసారి చెప్పకనే చెప్పింది. సో అంతేకాకుండా దానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అంటే రీహాబిటేషన్స్ కానీ, తర్వాత ఏవైతే దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కానీ 2013 యాక్ట్ ప్రకారం సో ఏదైతే క్యాబినెట్ అప్రూవ్ చేసిందో, సో ఇంతవరకు కూడా ఏమైందంటే క్యాబినెట్ ఎంతైతే అమౌంట్ చేసిందో దాన్ని కూడా దగ్గర దగ్గర 80% వరకు వాళ్ళు ఇచ్చామని చెప్తున్నారు. కాకపోతే ఏమవుతుందంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు కాలయాపన చేసింది కాబట్టి, టైం పాస్ చేసింది కాబట్టి, సో ఇదేమవుతుందంటే మొత్తం రీకన్స్ట్రక్షన్ వాల్యూ అనేది ఏమవుతుందంటే 38% ఇంక్రీజ్ అయింది. సో దీన్ని కూడా ఏం చేస్తుందంటే కేంద్రం దాని గురించి కూడా మేము కూర్చొని ఒకసారి 2-3 సిట్టింగ్లో కూర్చొని దీన్ని కూడా ఎంత అవుతుందని చెప్పి చర్చించిన తర్వాత మేము ఇస్తాం. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎప్పుడు కూడా జాతీయ ప్రాజెక్ట్ అనగానే కేంద్ర ప్రభుత్వం అనేది అది చేపడుతుంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే, కానీ ఇందులో ఒక చట్టం ఏం తీసుకొచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సో దాని యొక్క వ్యవహారాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే తీసుకోవాలి సో అని చెప్పేసి ఒక అగ్రిమెంట్ ఉంది. సో ఆ విధంగానే అక్కడ వెళ్తుందండి. సో మళ్ళీ అంతేకాకుండా మనకి కొప్పర్తి, సో ఇండస్ట్రియల్ కారిడార్స్ వచ్చేటప్పుడు మనకి కొప్పర్తి కానీ, కడప డిస్టిక్, అంతేగాని ఓర్వగల్లు, కర్నూలు డిస్టిక్, వీటిలో కూడా వాటర్ సంబంధించి, పవర్ సంబంధించి, రోడ్ సంబంధించి ప్రతి ఒక్కటి కూడా మేమే కేర్ తీసుకుంటామని కూడా చెప్పింది.
అవును, ఓర్వకల్లు
ఇంకా ఇండస్ట్రియల్ కారిడార్ ఇన్ని 5 సంవత్సరాల్లో మనం ఎక్కడ కూడా చూడలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మనం ఎక్కడ కూడా చూడలేదు. ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ మిత్రులు అంటున్నారు ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సంక్షోభం ఉంది అని, ఖచ్చితంగా ఉందండి. సో మీరు ఇప్పటికైనా ఒప్పుకున్నారని చెప్పి మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆర్థిక సంక్షోభం అనేది 5 సంవత్సరాల్లో జరిగింది. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పులు చేసిందని కూడా, అప్పులు ఎక్కువ అని కూడా ఆయన కూడా ఒప్పుకున్నారు. సో అది కూడా హర్షణీయం అండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది అప్పులు చేసింది, నేను కూడా ఒప్పుకుంటున్నాను. అంతేకాకుండా ఎప్పుడు చూసిన కేంద్రం దగ్గరికి వెళ్ళి, ఢిల్లీ వెళ్ళి ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కేసు గురించి కానీ, సో లేకపోతే ఆయన పదవుల గురించి కానీ మాట్లాడుకోవడం జరిగింది. అంతేగాని ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఎక్కడా చేయలేదు కూడా ఆయన కూడా ఇంతకుముందు అన్నారు. అది కూడా నేను ఒప్పుకుంటున్నానండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చెప్పారు.
ఆ విధంగా చెప్పలేదు, మీరు
మీరు కావాలంటే రివైండ్ చేయండి, నేను వెయిట్ చేస్తాను, రివైండ్ చేయండి, ఆయన మొత్తం కూడా చెప్పారు.
తప్పకుండా ఆయన ఏం చెప్తున్నారు, మేము ఇట్లా వెళ్ళామని చెప్పి అన్నారు కదా, మరి మీరు వెళ్ళారు ఏం సాధించారు అంటున్నారు.
మరి అన్నావు కదా అంటే ఇవన్నీ మాటలు నమ్మే కదా జనం అనేవాళ్ళు 2019లో మిమ్మల్ని గెలిపించారు. ఆ గెలిపించినప్పుడు 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? అంతేకాకుండా ప్రజలు ఉపవాసాలు ఉంటున్నారు, డైరెక్ట్గా మాకు దమ్ బిర్యానీ కావాలి అంటున్నారు. మీరు అంటున్నారు కదా ఉపవాసాలు ఉన్నారని. ప్రస్తుతానికి ఫస్ట్ అన్నం పెడదాం, తర్వాత మీరు అన్నట్టుగా బిర్యానీ పెడదాం, తర్వాత ఇది హలీం పెడదాం, అన్నీ కూడా ఇది చేద్దాం, అన్నీ కూడా A to Z మొత్తం కూడా వస్తాయండి. అంతేకాకుండా 1,30,000 కోట్ల రూపాయలు తెలంగాణ విభజన చట్టంలో ఏదైతే కూరుకుపోయిందో ఆ అమౌంట్ కూడా మనం బ్యాక్ తీసుకురావాలన్నారు. 1,30,000 కోట్ల రూపాయలు తెలంగాణలో ఇరుక్కుపోతే మీరు 5 సంవత్సరాల పాటు మీరు ఏం చేశారు? మీరు ఆ మాట ఎక్కడ మాట్లాడలేదే, దాని గురించి ఫైట్ చేయలేదే. ఓకే, ప్రత్యేక మరి 2019 నుంచి 20 మరి ఆ మాటలు చెప్పే కదా 2019లో మీరు వచ్చారు.
2014, 2019 నుంచి ఏం పీకారు మీరు? 2014, 2019 నుంచి ఏం పీకారండి? ఏం పీకారో చెప్పు ముందు.
మీరే ఓడ పీకారు? మీరు 2023 వరకు మీరు ఏం చేశారు?
2014, 2019 మీరు ఏం పీకారు? మీరు రాష్ట్రాన్ని, మీరు తెలంగాణ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ వదిలేసి ఎవడు హుటాహుటికి రమ్మన్నాడు ఆంధ్రప్రదేశ్ మిమ్మల్ని?
2023 వరకు మీరు ఏం పీకారు? 5 సంవత్సరాలు మీరు ఏం పీకలేకపోయారు కాబట్టి మిమ్మల్ని పీకేసి జనం మూలం కూర్చోబెట్టారు. 2019 నుంచి 2023 వరకు మీరు ఏం పీకలేకపోయారు కాబట్టి జనం తీసుకుని మిమ్మల్ని మూలం కూర్చోబెట్టారు.
ఎవడు ఓటుకు నోటు కేసులో దొరకమన్నాడు మిమ్మల్ని?
ప్రత్యేక హోదా కూడా జగన్ గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అంటున్నారు.
ఓటుకు నోటు కేసులో దొరికి హఠాత్తుగా తీసుకొచ్చి amaravathi లో 10,000 కోట్లు పెట్టి ఒక రేకుల సెట్లు నిర్మించి ఈ రోజున మీరా పెద్ద నీతులు చెప్పేది, మీరా చెత్తపూసలాగా మాట్లాడేది, మీరా ఈ రోజున ఏ ప్రాథమికంగా మీకు ఎన్డీఏ కూటమి నుంచి మీరు బయటకు వచ్చారు?
ప్రత్యేక 22 సీట్లు వస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పి 2019లో ఒక అమానుషంగా మీరు వచ్చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా. మరి ప్రత్యేక హోదా మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు? ప్రత్యేక హోదా గురించి మీరు ఎందుకు ఫైట్ చేయలేకపోయారు? మీ టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి, మీ టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి, మీ టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
ఏ రకంగా మీరు పవన్ కళ్యాణ్ గారి ఎన్డీఏ కూటమి తిట్టి బయటకు వచ్చారు? ఇప్పుడు ఏ రకంగా ఎన్డీఏ కూటమితో మళ్ళీ మీరు కలిసి మన కిందట 2024 ఎలక్షన్ కి మీరు వచ్చి దొంగ హామీలు చెప్పి దొంగ మాటలు చెప్పి ఏ రకంగా అధికారంలోకి వచ్చారో ప్రజలందరూ తెలుసు.
ఎదుటోళ్ళు మాట్లాడేటప్పుడు మీరు ఉలిక్కి పడుతున్నారంటే మీరు గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు దొరుకున్నట్టు. నేను కాదు కాదు, మీ యొక్క అవినీతి నేను బట్టబయలు చేస్తానని చెప్పేసి మీరు కంగారు పడతారు ఎందుకు?
సిగ్గు లజ్జ మీకుండాలా, మీకుండాలా, మీ కూటమి మీకుండాలా?
మీరు నిజాయితీ పరులు కదా, మీరు మంచోళ్ళు కదా.
ఎవరైతే బీజేపీ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ని చంద్రబాబు చేసిన బీజేపీ మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదాను కూడా తూట్లు పడిచినటువంటి బీజేపీ పార్టీని మీరేమో చట్టబద్ధలు వేసుకొని మీరేమో అధికారంలోకి వచ్చి ఈ రోజున మీరు అడగండి బాబు అంటే మీరే కుట్టి సాకులు చెప్తారా?
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడడం నేర్చుకోండి. రేగ లక్ష్మణరావు గారు, మీకు టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడడం నేర్చుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేర్చుకోండి. ఎప్పుడైతే ఒక మనిషి దగ్గర తప్పు ఉందో అతనే ఉలిక్కిపాటుకు గురవుతాడు. రేగ లక్ష్మణరావు గారు, మీ టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడడం నేర్చుకోండి.
ఈ రోజున అధికారంలోకి రావడానికి మీకు ఉన్నటువంటి మ్యాండేటరీ ఏదైతే ఉన్నాయో మీ 16 మంది ఎంపీలు సపోర్ట్ చేయకపోతే అక్కడ ఎన్డీఏ కూటమి మోడీ గారు ప్రధానమంత్రిగా అయ్యే అవకాశం ఉందా?
మీ టైం ఇచ్చారు, మీ టైం ఇచ్చినప్పుడు నేనేం మాట్లాడలేదు కదా. మీకు టైం ఇచ్చినప్పుడు నేనేం మాట్లాడలేదు కదా. అనవసరమైన వాదనలు వద్దు. మీకు సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్టు పరంగా కులాసకంగా మనం చర్చిద్దాం.
లేదు కదా. అవకాశం ఉంది కూడా సొల్లు కబుర్లు ఎందుకు చెప్తారు?
మీకు సబ్జెక్టు లేదు అంటే ఇలా ఎదురుదాడికి దిగండి.
ఇంత సత్వం లేని మాటలు ఎందుకు మాట్లాడతారు?
ఈ విధంగా ఎదురుదాడులు దిగబట్టే
చేతగాని మాటలు ఎందుకు మాట్లాడతారు?
ఓకే
మంత్రులు ఈ విధంగా నోరు దులుపుడు దులపబట్టే ఈ రోజు మిమ్మల్ని అందరం తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టారు.
పరిపాలన చేత కాదు. chandrababu నాయుడు గారు 14 సంవత్సరాలు సీఎం గా చేసిన అనుభవం ఏమైంది?
ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు, అన్యాయాలు, అవినీతి పరులు జరిగింది.
46 సంవత్సరాల రాజకీయ అనుభవం ఏమైంది? ఈ అనుభవం అంతా రంగరించి
లక్ష్మణ్ రావు గారు ఒక
ఉదాహరణకు
రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఎందుకు
నిమిషం,
నాడు నేడు అని చెప్పేసి
తీసుకురాలా?
కిషోర్ గారు ఒక నిమిషం,
ఒక
రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఎందుకు సమకూర్చుకోలేకపోయారు?
కిషోర్ గారు ఒక నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్ వెయిట్ చేయండి.
ఈ రోజున
ఎందుకు మాట్లాడతారు మీరు? మీకు టైం ఇచ్చినప్పుడు మాట్లాడాలి,
నేను కంట్రోల్ చేస్తాను, please please
వెంటిలేటర్ల పై ఉన్నటువంటి మన రాష్ట్రానికి
నాకు టైం ఇచ్చినప్పుడు మాట్లాడాలి.
please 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 please.
Only ఆక్సిజన్ అని చెప్పినటువంటి chandrababu నాయుడు గారి మాటలు మీకు అర్థం కాలేదా?
ప్లీజ్ ఒక నిమిషం. లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
ఓన్లీ ఆక్సిజన్ అన్నారు ఆయన. దానికి ఇంజక్షన్లకి, మందులకి, మెడిసిన్కి మనకి ఇంకా కావాలన్నారు కదా.
మీరు ఆల్రెడీ ప్రాణం తీసేశారు సార్,
మీ chandrababu నాయుడు గారు ఒప్పుకున్నారు కదా,
లక్ష్మణరావు గారు,
మీరు ఆల్రెడీ ప్రాణం తీసేశారు.
ఆపేది ఒక్క నిమిషం.
కిషోర్ గారు ఒక నిమిషం, ఆయన
chandrababu నాయుడు గారే ఒప్పుకున్నారు,
chandrababu నాయుడు గారు సిపిఆర్ చేశారు దానికి.
కంట్రోల్ చేస్తున్నారు, మళ్ళీ మీరు మాట్లాడదురు కానీ ఎందుకు ఏం అర్థం కావట్లేదు.
ఓన్లీ ఆక్సిజన్ చాలా ఇవ్వాల్సి ఉందని.
అందుకే నాకు టైం ఇచ్చినప్పుడు నేను మాట్లాడాలి.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, ప్రతి ఒక్క ప్యానల్ మెంబర్ మాట్లాడి మీరు ఇంటరాప్ట్ చేస్తుంటే చాలా కష్టం అండి.
ఎందుకంటే
సెకండ్ టర్మ్ మీకు టైం ఇవ్వడానికి అవకాశం ఉండదు, మళ్ళీ మాకు టైం ఇవ్వలేదని చెప్పి అడిగే ఆస్కారం కూడా ఉండదు.
ఆశా గారు ఇంటరప్ట్ కాదు ఇది, ఇంటరప్ట్ కనుక మీరు అనుకుంటే నేనేం చేయలేను.
ప్లీజ్ ఒక నిమిషం, మీకు చాలా సమయం ఇచ్చాం ఫస్ట్ టర్మ్ లోనే, ప్లీజ్ వెయిట్ చేయండి.
ఆయన మాట్లాడిన మాటకి మనం సమాధానం చెప్పాలా?
మళ్ళీ మీకు సెకండ్ టర్మ్ వచ్చినప్పుడు మీరు క్వశ్చన్ చేయండి, నోట్ చేసుకోండి.
మిమ్మల్ని అడిగినప్పుడు మీరు సమాధానం చెప్పడం నేర్చుకోండి ఫస్ట్.
సెకండ్ టైం మీ యొక్క సమాధానం చెప్పడానికి మేము తప్పకుండా ఉంటాం.
డిబేట్లో ఎలా బిహేవ్ చేయాలో నేర్చుకోండి ఫస్ట్.
ప్లీజ్ ప్లీజ్,
మీకు టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి, నాకు టైం ఇచ్చినప్పుడు నేను మాట్లాడతాను.
నువ్వు మీ టీడీపీ నాయకులు మీరు చెప్పాల్సిన నాయన, మీ టీడీపీ నాయకులు మీరు చెప్పాల్సిన ఎలాగ ఉండాలో, ఎలాగ నీట్గా ఉండాలో, మీరు సొంత భాషలో మీరు
వేరే వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడొద్దు. మరి నేర్చుకోండి, మీరు నేర్చుకోండి, మీరు నేర్చుకోండి ఫస్ట్.
సమయం ఈ విధంగా వృధా అవుతుందండి.
మాట్లాడాల్సిన, మీరు సైలెంట్గా
వేరే వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడకూడదు.
మీరు టైంని వేస్ట్ చేస్తున్నారని అర్థం చేసుకోండి.
మీరు కొంచెం కనీసం ఎథిక్స్ ఫాలో అవ్వండి.
ఎందుకంటే మీ వాయిస్ అనేది క్లియర్ కట్ గా ప్రజలకు వినిపించారు, మిగిలిన నాయకులు మాట్లాడే
ఎథిక్స్ గురించి మీరే మాట్లాడాలా? chandrababu నాయుడు గారు ఎథిక్స్ గురించి
మరి
అవకాశం ఇవ్వట్లేదు.
మాట్లాడాలా?
నీకు
లక్ష్మణరావు గారు ప్లీజ్
టీడీపీ వాళ్ళ మాట్లాడాలా?
తెలియలేదు కాబట్టి మేము చెప్పాల్సి వస్తుంది. ఎందుకు మా చేత చెప్పించుకుంటాను?
వెన్నుపోటు పొడిచే వాళ్ళు మనమే మాట్లాడాలా?
please please please.
ఇందాక రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మాట్లాడావు, ఇంతకుముందు వేరే వాళ్ళు మాట్లాడేటప్పుడు మాట్లాడావు, నేను మాట్లాడినప్పుడు మాట్లాడుతున్నావు.
వెన్నుపోటు పొడిచిన వాళ్ళు మనమే మాట్లాడాలా? సొంత బామ్మర్తులకి వెన్నుపోట్లు పొడిచిన వాళ్ళు మనమే మాట్లాడాలి ఎథిక్స్
నీకు ముందు విషయం ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నీకు దమ్ముంటే.
ఏమండి లక్ష్మణ్
అంతేగాని
గురించి.
గారు, అరగంట అయింది, ఇంకో నాలుగో ప్యానలిస్ట్ ఉన్నారు, ఆయన ఇంకా
అనవసరమైన సోది ప్రయాసం చేయమాక. నువ్వు
Yes yes,
మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
ఇలా
ఎందుకు ఈ విధంగా
నువ్వు ఎందుకు ప్రతిదాన్ని కూడా ఇంటరప్ట్ చేస్తావు?
మాట్లాడుతూ నాలుగో ప్యానలిస్ట్ మాట్లాడతారు ఆయన.
పర్సనల్ అటాక్ ఎందుకు?
నీకు మర్యాద ఇచ్చినప్పుడు నువ్వు తీసుకో, నీకు సమయం ఇచ్చినప్పుడు నువ్వు తీసుకో, నా సమయం ఇచ్చినప్పుడు నేను మాట్లాడి ఎందుకు ఇంటరప్ట్ చేస్తాను?
టాపిక్ పరంగా మాట్లాడదాం. కిషోర్ గారు, కిషోర్ గారు, కిషోర్ గారు, కిషోర్ గారు please.
Minimum okay madam.
Lakshmanarao గారు.